హాయ్ అండి, welcome to our channel Eat Well Stay Fit. మరొక కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసాను. అదేంటో తెలుసా? పెసరపప్పు చారు. ఇది మనకు ఒంటికి చాలా చలువ చేస్తుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను, చూడండి. దీనికోసం ముందుగా మనం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో పెసరపప్పు తీసుకొని వేయించుకోవాలి. కొంచెం వేయించుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వేయించుకొని దీన్ని నానబెట్టుకోవాలి. కనీసం ఒక 20 మినిట్స్ అన్నా మనం దీన్ని నానబెట్టుకోవాలి. ఆ తర్వాత నానబెట్టుకున్న పప్పుని కుక్కర్లో వేసుకొని పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఆ తర్వాత కుక్కర్ విజిల్ తీసేసి మనం పప్పును పప్పు గుత్తితో మెదుపుకోవాలి. ఇలా మెదుపుకోవడం వల్ల అక్కడక్కడ ఏమన్నా ఉడకనివి ఉంటే ఉడికిపోతాయి. ఆ తర్వాత మనం చింతపండు రసం తీసుకొని ఈ పప్పులో వేసుకోవాలి. చాలా తక్కువ క్వాంటిటీ చింతపండే పడుతుంది మనకు దీనికోసం. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం దీంట్లోకి జీలకర్ర, ఆవాలు, ఇవి చిటపటలాడిన తర్వాత మనం ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత దీన్ని కాస్త వేగనివ్వాలి. పచ్చిమిర్చిని కొంచెం వేగిన తర్వాత ఈ పోపు దినుసులు కూడా మంచి చక్కగా వేగిన తర్వాత మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. ఇవి కొంచెం వేగిపోయాయి. వేగిపోయిన తర్వాత మనం దీంట్లోకి కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి వేసుకుందాం. తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. సాల్ట్ వేసుకుందాం దీనికోసం మనం. సాల్ట్ వేసుకున్న తర్వాత కలుపుకొని టమాటాలు యాడ్ చేసుకుందాం. ఈ టమాటాలు కూడా కొంచెం మగ్గాలి. ఇవి మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కొంచెం మగ్గాలి. తర్వాత కరివేపాకు వేసుకుందాం. దీన్ని కూడా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచాలి. తర్వాత మూత తీసి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే దీనివల్ల టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనం పప్పు చింతపండు రసం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఈ పోపులో మనం వేసుకోవాలి. తగిన నీళ్ళు కూడా వేసుకోవాలి. మనం ఉప్పు సరి చూసుకోవాలి. అదే పులుపు కూడా ఒకసారి టేస్ట్ చూసి తక్కువగా ఉంటే వేసుకోవాలి. నీళ్ళు కూడా పులుపు ఎక్కువగా ఉంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి.
మూత పెట్టేసుకొని దీన్ని ఒక 10 మినిట్స్ మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు మధ్యలో ఒకసారి మూత తీసుకొని మనం దీంట్లో రెండు రకాల పొడులు వేసుకుంటాం. అవి ఏంటంటే కొంచెం ధనియాల పొడి. ఇది ధనియాల పొడి వేసుకోవడం వల్ల కూడా ఈ పప్పుచారుకి టేస్ట్ చాలా బాగా వస్తుంది. అదేవిధంగా మనం కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటాం. దీంతో పాటు ఇంకొక సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ కూడా మనం యాడ్ చేసుకుంటాం. అదేంటో తెలుసా? కరివేపాకు పొడి. కరివేపాకు పొడి ఎందుకు వేయడం అని అనుకుంటున్నారా? దీనివల్ల మనకు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలా ఉట్టిగా తినలేని వాళ్ళు, అన్నంలో ఉట్టిగా కలిపి పెడితే తినలేని వాళ్ళు ఇలా వేసామనుకో ఏర్పడకుండా తినేస్తారు. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేటివి ఉంటాయి. ఇది ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఒక వీడియోలో చూపిస్తాను. అంతే, ఎంతో టేస్టీ అయిన పెసరపప్పు చారు రెడీ. ఇది అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. Thank you. Thank for watching our channel. Subscribe.